పట్టణ గంగానమ్మపేటలోని ఓ మొబైల్ షాపులో చోరీ జరిగింది. సుమారు ముప్పై వేల రూపాయల విలువైన సెల్ ఫోన్లు చోరీకి గురయ్యాయని షాపు నిర్వాహకుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
స్థానిక గంగానమ్మపేట బట్టావారి వీధిలోని ఆర్ఆర్ మొబైల్ షాపులో చోరీ జరిగిన ఘటన శుక్రవారం ఉదయం వెలుగు చూసింది. గురువారం రాత్రి షాపు మూసి వెళ్లిన నిర్వాహకుడు ఉదయం వచ్చి చూసేసరికి తాళాలు పగలగొట్టి ఉండటాన్ని గుర్తించాడు. సెల్ షాపులో గల ఆరు మొబైల్ ఫోన్లు, సుమారు పద్దెనిమిది వందల రూపాయల నగదు చోరీకి గురైనట్లు గుర్తించారు. నిందితుడు చోరీకి పాల్పడిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. చోరీ ఘటనపై టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు నిర్వాహకుడు తెలిపాడు.
రాత్రి షాప్ క్లోజ్ చేసిన టైంకి షాప్లో మొబైల్స్ అను క్యాష్ పెట్టి వెళ్ళాము సార్. సార్ మార్నింగ్ షాప్ చేసే టైంకి షాప్ కట్టే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మా మిస్సెస్ బయటకు వచ్చి షాప్ చేసే మొత్తం పగలగొట్టుండే, అద్దాలు మొత్తం బయటే ఉండవు సార్ మొత్తం. అది కూడా నేను కొత్త అద్దం ఇప్పించాను ప్రజెంట్ ఇప్పుడు కాబట్టి అని. తాళం ఇవన్నీ తాళం ఇదిగో షూట్ ఇదిగో తాళం ఇదిగోని ఇది మొత్తం అయితే ముప్పై నాలుగు వేల రూపాయలు సార్. ఆరు మొబైల్స్ అండి. నేను ఐదు అనుకున్నాను ఇంతాక, ఇప్పుడు వేరే మన పక్కన బాబురావు గారి ఇంట్లో ఆయన ఫోన్ ఒకటి ఉంది, ఆరు వేల రూపాయలు అన్ని కలిపి ఆరు ఫోన్లు సార్ మొత్తం. సార్ వచ్చారని చెప్పారు, చూస్తానని చెప్పన్నారు సార్. పద్దెనిమిది గారు నాకు సంథింగ్ అది అంత పర్టికులర్ పెట్టుకోలేం కాబట్టి కాంబో వేసిన వేసిన దాన్ని బట్టి అంటే ఆరు మొబైల్స్ కాబట్టి దాని గురించి ఏంటంటే ఎట్లా ఎంత వేసుకున్నా సరే సింపుల్ సింపుల్ వేసుకున్నా ఉంటాయి కదా సార్.